అక్కినేని ఫ్యామిలీ నుండి బ్యాక్ టు బ్యాక్ గుడ్ న్యూస్లు వినిపిస్తున్నాయి. మరో వారం రోజుల్లో నాగచైతన్య పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. ఈ వెడ్డింగ్ కోసం అక్కినేని ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తుంటే అనుకోకుండా సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు అఖిల్ అక్కినేని. జైనబ్తో ఎంగేజ్మెంట్ అయింది అంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఎంగేజ్డ్ అనే న్యూస్ని షేర్ చేసుకోవడంతో ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు. అయితే అఖిల్ పోస్ట్ చేసినప్పటి నుంచి ఎవరి జైనబ్ అంటూ తెగ వెతికేస్తున్నారు నెటిజన్లు. ఈ వీడియోలో జైనబ్ గురించి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. జైనబ్ తండ్రి పేరు జుల్ఫీ. ఆయన ఒక బిజినెస్ మ్యాన్. హైదరాబాద్లో ఓడియన్ థియేటర్స్కి ఆయన యజమాని. ఆమెకి ఒక బ్రదర్ ఉన్నాడు. తన పేరు జైన్. జైనబ్ ఒక ఆర్టిస్ట్. అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్స్ గీస్తూ ఉంటుంది. ఇప్పటికే ఎన్నో ఎగ్జిబిషన్స్లో తన పెయింటింగ్స్ని షోకేస్ కూడా చేసింది. అలాగే రెండు వేల నాలుగులో మీనాక్షి అనే మూవీతో తన యాక్టింగ్ కెరియర్ని కూడా స్టార్ట్ చేసింది జైనబ్. యాక్టింగ్ కన్నా తనకి ఆర్ట్స్ అంటేనే ఇష్టం ఉండడంతో యాక్టింగ్ని కంటిన్యూ చేయలేదు. అఖిల్తో ఆమెకి టూ ఇయర్స్ నుంచి పరిచయం ఉందట. ఇద్దరి మధ్య దాదాపుగా నైన్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉండడం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. జైనబ్ ఏజ్ ప్రస్తుతం ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ప్రేమకి ఏజ్తో సంబంధం లేదు. ఇద్దరు హ్యాపీగా కలిసి.